అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలు. తిథి శుక్ల సప్తమి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం రోహిణీ నక్షత్రం తెల్లవారితే నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి మృగశిర నక్షత్రం. యోగం విష్కంభం రాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి ప్రీతి. కరణం వనజి పగలు మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి భవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి పది గంటల ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాల నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.